హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చానన్న. ఇప్పుడు మన రైతుల కోసం అన్న ఈ వీడియో వచ్చేసి, దీంట్లో అన్ని ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయన్న. ఇప్పుడు దీంట్లో 7 నెలల సుడివి, 8 నెలల సుడివి, 9 నెలల సుడివి ఉన్నాయి. ఇట్లా లోకల్గా తిరిగి మేసేటివి అన్న. ప్రస్తుతానికి దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ పూటకు 5 నుండి 6 లీటర్లు ఇచ్చే బర్రెలు అయితే ఉన్నాయి. మంచి బ్రీడ్ ఉన్నాయి. ఇవి మీకు ఒకసారి తక్కువ ధరలో ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. ఈ వీడియో చివరి దాకా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. మీకు ఒకసారి బర్రెలను అయితే చూపిస్తాను చూడండి. ఇవైతే ప్రస్తుతానికి రైతు దగ్గరనే ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రావిచ్చడన్న. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. కనిపించే నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తీసుకోండి. కన్ఫర్మ్గా అయినాకనే మీరు ఇటుకి రండి, చెక్ చేసుకోండి ప్రతి విధాలుగా. దాంట్లో సన్ల గ్యారంటీ, గూద గ్యారంటీ, ప్లస్ ఇంకేమన్నా ఉంటే చూసుకుందాం అన్న, రండి. ఓకేనా, చూపిస్తాను బర్రెలను చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ బర్రె అన్న. ఇదైతే 7 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. ఇప్పుడైతే 7 మంత్స్ నడుస్తున్నాయట. చూసుకోవచ్చు, మంచి హెవీ సైజ్లో ఉంది. దీనికి మిల్కింగ్ కెపాసిటీ వచ్చి పూటకు 5 నుండి 6 లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు. మనకు హెవీ సైజ్లో ఉంది కాబట్టి 5 5 అయితే విండవచ్చు అన్న. పూటకు 5 లీటర్లు అయితే విండవచ్చు. మనము ఇట్లా లోకల్ కూడా తిరిగి తిప్పి కూడా మేపుకోవచ్చు. ఎలాంటి పరిస్థితులు ఉండవన్న. మనం దీంట్లోకి రోగాలు రావు, నొప్పులు రావు. మంచి బ్రీడ్లో ఉంది. దీని అండర్ క్వాలిటీ కూడా ఒకసారి చూపించి చూడండి. దీనికైతే నాలుగు సన్లు సమానమే ఉన్నాయి. ఒకసారి మీరు కూడా చూడండి. మంచి సైజులో ఉందన్న ఈ బర్రె వచ్చేసి. చూసుకుందాం. దీని రేట్ వచ్చేసి 85,000 చెప్తున్నారు. మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుందట. ఇది చూసుకోవచ్చు అన్న, మంచి మన పొలాల పోటీ బురదలో మరి ఇట్లా మేయడం అయితే మంచిగా ఉంది. మా రైతుల కోసం అయితే మంచిగా ఉంటుందన్న. ఇలాంటి బర్రెలు కావాలంటే కూడా మనకు ఎలాంటి వాతావరణానికి తట్టుకుంటాయన్న. ఇలా తిరిగి మేసి బురదలో మనం వర్షాలకు ఇంకా మరిన్ని ఫెసిలిటీతోనైతే ఇట్లా తిరిగి మేసే బర్రెలు అయితే మనకు అయితే సెట్ అవుతాయన్న మన రైతుల కోసం అయితే. చూసుకోవచ్చు, మంచిగా అయితే పూటకు 5-5 లీటర్లు అయితే ఇవ్వవచ్చు. ఇదైతే 7 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. ఇంకా 85 చెప్తున్నారు, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. మంచి బ్రీడ్లో ఉందన్న ఇది. చూసుకోవచ్చు, దీని కొమ్ములు కూడా కట్ చేసిర్రు. దీని అండర్ క్వాలిటీ కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి అన్న. చూసుకోవచ్చు అన్న దీని సన్లు కూడా మీరు ఒకసారి. మీకు నెక్స్ట్ బర్రె అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ బర్రె అన్న. ఇది చాలా హెవీ సైజ్లో ఉంది. ఇదైతే 9 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. దీనిది డేట్తో సహా అయితే ఉందన్న. ఇదైతే నవంబర్ 8కి కట్టింది. మీరు కూడా వేయించుకోవచ్చు. ఇప్పుడు ఈ 8 తారీఖు వస్తే 9 మంత్స్ తగులుతాయి అన్న దీనికైతే. చూసుకోవచ్చు, మంచి హెవీ సైజ్లో ఉంది. దీనికైతే మనమైతే మ్యాక్సిమం 6 నుండి 7 లీటర్లు పిండవచ్చు. అండర్ అయితే దిగిందన్న, చూసుకోవచ్చు మీరు. మంచిగా ఉంది, సైజులో ఉంది బర్రె ఇది. ఇదైతే ప్యూర్ ముర్రా జాతికి చెందిన మంచి బ్రీడ్లో ఉంది. దాని నరాలు చూసుకుంటారా అన్న? ఒకసారి నరాలు చూపిస్తాను చూడన్న. వచ్చేసి దీని నరాలు అన్న చూసుకోవచ్చు, నాలుగు సార్లు సమానం ఉన్నాయి. ప్లస్ నరాలు కూడా పైపులు లాగానే ఉన్నాయి, చూసుకోవచ్చు అన్న. మంచి బ్రీడ్ గలది ఉందన్న ఈ బర్రె వచ్చేసి.
ఇవి మన లోకల్లో తిరిగి మేసేటివి అన్న. ఇది మధ్యాహ్నం నుంచి పొద్దుగాల కట్టేసినాం అన్న దీంట్లోకైతే. హై! దీంట్లోకైతే చూసుకోవచ్చు అన్న. దీని ధర వచ్చేసి 1,30,000 చెప్తున్నారు, మాట్లాడితే అటు ఇటు అవుతుంది అన్న బేరం అయితే. చూసుకోవచ్చు, మంచి సైజులో ఉంది గేదె. హై! హచ్చ, జ, హడు, హడు, హుచ్. చూసుకోవచ్చన్నా మీరు బర్రెకి. మీకు నెక్స్ట్ బర్రె అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ బర్రె అన్న. ఇది అయితే మనకైతే ఆరో నెల నడుస్తుందన్న. ఇప్పుడు ఆరో నెల స్టార్ట్ అయింది దీనికైతే ఈ బర్రెకి వచ్చేసి. చూసుకోవచ్చన్న, ఇది కూడా మంచిగా ఉంది. మన ఇప్పుడు ఈంతే థర్డ్ ఉంటుందేమో అన్న, ఇదైతే థర్డ్ లేదా ఫోర్త్ ఉంటుంది. ఇది ఒకటే పూట ఇస్తుందన్న, చేయి మీద ఇస్తుందట పాలు అయితే చేయి మీద ఇస్తుందట. అంటే దూడే లేదు దీనికి. ఒక పూటనే 3 నుండి 4 లీటర్ల మధ్యలో ఇస్తుందంట. ఆరో నెల స్టార్ట్ అయిందంట అన్న దీనికైతే, ఆరో నెల స్టార్ట్ అయిందంట. చూసుకోవచ్చు, మంచిగా ఉంది ఇది కూడా. దీని ఈనప్పుడైతే దీనికైతే ఐదు ఐదు అయితే పిండిరంట అన్న. దీని కూడా పూటకు ఐదు ఐదు అయితే పిండిరంట. చూసుకోవచ్చు అన్న బర్రెలకు మీరు. మీకు నెక్స్ట్ బర్రె అయితే ఒకసారి చూపిస్తాను చూడండి అన్న. మీకు నెక్స్ట్ బర్రె కూడా చూపిస్తాను. దీని ధర వచ్చేసి <clears throat> 80,000 చెప్తున్నారు, మాట్లాడితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. మీకు నెక్స్ట్ బర్రె అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నాలుగో బర్రె అన్న ఇది. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకి ఇప్పుడు ప్రజెంట్ అయితే 2 2 లీటర్లు ఇస్తుంది. ఇంకా పెంచవచ్చు అన్న, మన దగ్గర ఇవి పెంచవచ్చు అని చెప్తున్నారు. ఎందుకంటే 2 మంత్స్ ప్రెగ్నెంట్ అంటున్నారు. నాకు తెలిసినంత వరకు పెంచదన్న. ఇంకా 2 నుండి 3 మధ్యలో ఇస్తుంది అని చెప్తున్నారు. పూటకు 2 నుండి 2.5 ఇస్తుంది. రోజుకి 4 లీటర్ల నుండి 5 లీటర్లు ఇస్తుందంట. 2 నెలల సుడి నిన్న చెకప్ చేయించినాడంట. చూసుకోవచ్చన్న, 2 నెలల సుడి ఉంది. ఇక డాక్టర్ అయితే కన్ఫర్మేషన్ ఇవ్వలేదు మనకైతే. ఇప్పుడు చూసుకోవచ్చన్న మీరు. ఇవి దీని రేట్ వచ్చేసి 75,000 చెప్తున్నారు, మాట్లాడితే రేట్ అటు ఇటు అవుతుందన్న. దీనికైతే మంచిగా ఉందన్న ఈ బర్రె వచ్చేసి. చూసుకోవచ్చు మీరు బర్రెకి ఒకసారి. రేట్ వచ్చేసి 75,000 చెప్తున్నారు, మాట్లాడితే రేట్ అటు ఇటు అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న రైతులైతే ఈ ఫామ్కి ఒకసారి విజిట్ కండి. వీళ్ళ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి అయితే కనుక్కోండి మీకు. Thank you అన్న.